సార్, పద్దెనిమిది నెలల కాలం పూర్తయిపోయింది. అసలు ఏం చెప్తారు ఈ ప్రభుత్వ పనితీరు గురించి? అసలు ఏం చెప్తారు మీరు?
Slowly it is coming into action. Take Amaravati, take Polavaram, take Vizag, take I T, అన్నీ వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయి సార్. గత ఐదు సంవత్సరాల్లో మర్చిపోయినాం కొన్నిటిని. ఐదు సంవత్సరాల్లో ఎన్ని IT కంపెనీలు వచ్చేసారు? మంగళగిరిలో చిన్న బిల్డింగ్లో నాలుగు కంపెనీలు పెట్టి వచ్చేసాయి వచ్చేసాయి అన్నారు. అవి చివరికి కనపడలేదు. రిబ్బన్ కట్ చేశారు, వెళ్ళిపోయినారు. వాళ్ళు కనపడలేదు, వీళ్ళు కనపడలేదు. వేరాజ్ ఇవాళ గూగుల్ కానీ, టీసీఎస్ కానీ, ఐటీసీ కానీ ఇట్లాంటివన్నీ పెద్ద పెద్ద వస్తున్నాయంటే ఎవరు, who is behind that అంటే గవర్నమెంటే, not the person. వీళ్ళు ఏంటంటే పర్సనాలిటీ ఇది వచ్చేసరికి ఇది because they oppose Chandrababu Naidu, they wanted to say no to all these things. But that is not good sir, not at all support. ఇప్పుడు we cannot support it, it is to be condemned, right. ఎందుకంటే దానివల్ల ఇవాళ వైజాగ్లో ఉన్నటువంటి రూపురేఖలు మారిపోతున్నాయి సార్. తర్వాత రీసెంట్గా భూ కబ్జాలు అయితే అన్ని పేర్లతో అన్నిట్లో రాలేదు సార్. ఎక్కడో ఒకటి అరా అంటున్నారు, అది వేరే విషయం. ఒకప్పుడైతే ఒక కంపెనీ లేదు, ఒక సామాన్యుడు వెళ్ళి ధైర్యంగా గజం స్థలం కొనుక్కుందామంటే ఇది రేపు పొద్దున ఎవరిదో తెలియదు, ఎకరాలు ఎకరాల్లో. మరి అప్పుడు ఆయన ఎవరో ఒక మహానాయకుడు యొక్క ఫ్యామిలీ వాళ్ళే సముద్రపు ఒడ్డునే, బీచ్ ఒడ్డునే వేసేశారు, ఫౌండేషన్లు వేసేసారు, అన్నీ వేసేసిన తర్వాత మరి they were kept keeping quiet then. ఆ తర్వాత వచ్చారు, అవన్నీ తీసేశారు, బాగుంది. తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి IT వాళ్ళకి కానీ సాఫ్ట్వేర్కి కానీ స్టూడెంట్స్కి చాలా ఆశలు వస్తున్నాయి. తర్వాత ఇండియా మొత్తం వైజాగ్ వైపు చూస్తుంది, అమరావతి వైపు కూడా చూడబోతోంది. ఇవాళ అమరావతిలో నాకు తెలిసి నాలుగైదు star hotels foundation stone laying అనేది జరిగింది. అవి ఒకేసారి ఇండియన్ హిస్టరీలో ఎక్కడైనా ఇరవై బ్యాంకులు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఒకే చోట ఇనాగ్రేట్ చేశారు అంటే that is a wonder sir, that is a thing to please అన్నమాట. We must feel the greatness of the state administration అండి. I feel proud of it and everybody must feel proud of it. Star hotels వస్తున్నాయి, ఇవాళ పెద్ద పెద్ద బ్యాంకులు వస్తున్నాయి, ఇంకా ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి. అలాంటిది ఇవాళ మరి ఐటీఐ లాంటివి కానీ అలాంటివి కానీ వస్తున్నాయంటే, ఐఐటీలు సారీ ఐఐటీలు వస్తున్నాయంటే ఎవరు ఊహించలేదు. బిట్స్ పిలాని వస్తుందని ఎవరు అనుకోలేదు సార్, ఎక్స్ఎల్ఆర్ఐ వస్తుందని ఎవరు అనుకోలేదు సార్. ఇవన్నీ వస్తాయి కాదు, వస్తున్నాయి ఆల్రెడీ. టేకెన్ ల్యాండ్స్ ఇవన్నీ మొదలు పెడుతున్నారు. తర్వాత టైం స్టిపులేట్గా జరుగుతున్నాయి. ఒక నాలుగు రోజుల క్రితం నేను సండే అమరావతి వెళ్ళాను, సరదాగా చూడ్డాను మా ఫ్రెండ్స్తో పాటుగా. వెళ్తే they were making roads, L P S లేఅవుట్స్ మధ్యలో వాళ్ళు రోడ్స్ వేస్తున్నారు సార్, అన్బిలీవబుల్. ఒక ట్రెంచెస్ లాగా ఉన్నాయి. ఇంత ఇంత గోతులు ఇంత వెడల్పు ఎందుకు తీస్తున్నారంటే they are laying roads sir అన్నారు. అంత లోతు నుంచి రోడ్లు వేసుకొస్తున్నారు, త్రీ ఫోర్ లేయర్స్ వేసి. కొన్ని వేల మంది వర్కర్స్ పనిచేస్తున్నారు, మిషనరీ పనిచేస్తుంది, ఎక్విప్మెంట్ ఉంది, ఇంజనీర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. We should feel proud of it. తర్వాత మేము రైతులను అడిగాం ఏంటని, ఇక్కడ చెప్పాడు ఆయన, ఎకరం పైన ల్యాండ్ ఉన్న ప్రతి రైతు, ఎకరం పైన ల్యాండ్ ఉన్న ప్రతి రైతు ఇక్కడ కోటీశ్వరుడు సార్ అన్నాడు. సో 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 ఎలైటెడ్ అనమాట. అట్లా ఉన్నారు. ఇంకా అంతకంటే ఏం కావాలి సార్? ఐదు సంవత్సరాలు నరకం అనుభవించారు పాపం, అదే రోడ్ల మీద పరిగెత్తించి కొట్టించారు. Oh what can we say that? తప్పు చేశారు, ఆయన ఇచ్చిన అవకాశం ఉపయోగించుకోలేదు. అంటే అఫ్కోర్స్ ఆయనకి ఇష్టం లేదు. First of all he wanted to discourage that, he discourage it, but people have not accepted. But still people's mandate ఏంటండి? They made him a M L A and they asked him to sit in assembly. అసెంబ్లీకి వెళ్ళరు, ఎమ్మెల్యేలు వెళ్ళరు, ఆయన వెళ్ళడు. మరి బయట తిరుగుతూ ఉంటే are you saying no to people's mandate? ఏ రోజైతే ఎన్నుకున్నారో ఆ ప్రజల యొక్క అభిప్రాయాన్ని మేము శిరసావహిస్తామని చెప్పి వచ్చారు, చెప్పారు. ఏమి శిరసావహిస్తున్నారండి? They are escaping. Road మీదకి వచ్చి మాట్లాడడం కాదు, నాయకులైనా ఆయనైనా ఇంకోళ్ళైనా they must go into assembly, వెళ్ళి అపోజ్ చేయండి, అక్కడ ధర్నా చేయండి, అక్కడ వాకౌట్ చేయండి. అక్కడ వాకౌట్ చే దాన్ని ఏమంటారంటే ప్రజలు పిరికి వాళ్ళేమో అన్నట్టుగా అయ్యే అవకాశం ఉంది. They may not be able to face the assembly or face the government అని. They must prove themselves, మేము ఫేస్ చేయగలం, మేము అపోజ్ చేయగలం, మేము ఇష్యూ చేయగలం అని they must prove it. అంతేగాని they must run away from that. Escapism పనికిరాదు సార్ పాలిటిక్స్లో. చంద్రబాబు నాయుడు వెళ్ళాడు, రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెళ్ళాడు. చివరికి ఆయన పర్సనల్గా పాప ఆయన వైఫ్ను ఏదో అనబట్టో లేకపోతే ఆ రోజు నుంచి ఇంక నేను రానులే సీఎంగా తిరిగి వస్తా అన్నాడు. బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు వీళ్ళే, ఆయన సీఎంగానే రప్పించుకున్నారు, వీళ్ళు వెళ్ళిపోయారు.
కానీ సార్ ముఖ్యంగా మన రాష్ట్రానికి గూగుల్ కానీ టీసీఎస్ కానీ కాగ్నిజెంట్ కానీ పెద్ద పెద్ద కంపెనీస్ వస్తూ ఉంటే వైసీపీ నాయకులు దాన్ని కోర్టులో కేసు వేయటం, లేదా తొంభై తొమ్మిది పైసలకే ఒక్కొక్క కంపెనీస్కి వీళ్ళు కట్టబెట్టేస్తున్నారు ఎకరాల చొప్పున అని చెప్పి మాట్లాడటం ఎలా చూడొచ్చు అంటారు సార్ అసలు?
తొంభై తొమ్మిది పైసలకి ఎకరం ఇవ్వటం బెటరే, ఊరికే యాభై ఎకరాలు వేసేసుకున్న దానికంటే యాభై రూపాయలు వచ్చాయిగా, తొంభై తొమ్మిది పైసలు చొప్పునైనా ఊరికే యాభై ఎకరాలకి గోడ కట్టేశారనుకోండి, దానికంటే నయం కాదు. కాగ్నిజెంట్, టీసీఎస్ ఎలాంటివి వచ్చాయంటే రేపు పొద్దున ఉద్యోగాలు వస్తాయి పిల్లలకి. ఊరికే ఇస్తే సార్ ప్రొడక్టివిటీ, రేపు పొద్దున పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాల మీద ఇన్కమ్ పెరుగుతుంది, గవర్నమెంట్కి జిఎస్టీ వస్తుంది, గవర్నమెంట్కి ట్యాక్సెస్ పెరుగుతాయి, వాళ్ళ పర్చేజింగ్ పవర్ పెరుగుతుంది. ఆ పర్చేజింగ్ పెరిగినప్పుడే పవర్ మనీ రొటేషన్ పెరుగుతుంది. అదే ఎకానమీ, అదే జీడిపి.
కొంచెం బ్రాడర్ వ్యూతో చూడాలి. ఎవ్రీథింగ్ is bad అన్నట్టుగా చూస్తే బ్యాడ్గానే ఉంటుంది. వచ్చేప్పుడు భారతంలో చెప్తారు, ధర్మరాజును ఒకవైపు దుర్యోధనుడిని ఒకవైపు పంపించి రాష్ట్రం ఎట్టా ఉందో దేశం ఎట్టా ఉందో చూసిరండి అయ్యా రాజ్యం అంటే, దుర్యోధనుడు వచ్చి ఒక్క చోట మంచి లేదు అంతా నాశనం అయిపోతుంది అన్నట్టు. అదే ధర్మరాజు వచ్చి ధర్మం నడుస్తుంది, ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు అన్నారట. దృక్పథం ఇక్కడ మనం చూసేటువంటి వ్యూలో బాగానే ఉంది సార్. వాళ్ళు అపోజ్ చేయాలి కాబట్టి చేస్తున్నారు, but that won't give you any good result. దానివల్ల వాళ్ళు బెనిఫిట్ ఏమి ఉండదు sir. I don't think so.
Sir మరి chandrababu నాయుడు గారు ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేశారు. అదే కనుక ఇదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉంటే సంక్షేమం, డెవలప్మెంట్ రెండు రెండు కళ్ళలా భావించి ఫలితం ఆశించకుండా డెవలప్ చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. సార్ ఏం చెప్తారు మరి?
ఖచ్చితంగా అంతేనేమో. పూర్తిగా రక్షించేవాడేమో లేకపోతే పూర్తిగా భక్షించేవాడో మనకు తెలీదు. కానీ చాలామంది రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు సార్, వెళ్ళిపోయేవాళ్ళు.
ఏంటి సార్?
ఎందుకంటే గ్రోత్ లేదు, డెవలప్మెంట్ లేదు, వెల్ఫేర్ స్కీమ్స్ అంటే ఎవరికి ఎవరికి అందాయో తెలియదు. ఒక అబవ్ యావరేజ్ పర్సన్ కానీ ఒక కామన్ మ్యాన్ నాబోటి వాడికి ఏ బెనిఫిట్ లేదు. తర్వాత ఈ సంవత్సరంన్నరలో ఆర్టీసీ రేట్లు కానీ, ఎలక్ట్రిసిటీ రేట్లు కానీ, వాటర్ రేట్స్ కానీ ఏం పెరగలేదే. ప్రాజెక్టులు ముందుకెళ్తున్నాయే, రోడ్లు వస్తున్నాయే, ఫండ్స్ వస్తున్నాయే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ని వినియోగించుకుంటున్నారే, ఇంతవరకు వినియోగించుకోలేదు కదా. మినిస్టర్స్ వస్తున్నారు, ఇండస్ట్రియలిస్టులు వస్తున్నారు, ప్రైమ్ మినిస్టర్ వచ్చారు two three times, central minister several times వచ్చారు. అడిగిన అడిగిన తెచ్చుకుంటున్నాడు. chandrababu నాయుడు తెలియగలవాడు, ఆయనకి ఏ టైంలో ఎవరు రాజకీయ అవసరాలు వాళ్ళవి, కాకపోతే ఆయనకు అసలు రాజకీయ అవసరాలు కాకుండా is the right person ఎందుకంటారేమో. It's an opportunity for him to prove himself అండి. లాస్ట్ టైం పాప ఆయన అంత అగ్రెసివ్గా వెళ్ళాల, నెమ్మదిగా వెళ్ళాడు ఫైవ్ ఇయర్స్. ఈసారి అట్లా ఉండదలుచుకోవాలా. బై ట్వంటీ నైన్ అన్నాడు, ట్వంటీ ఎయిట్ నాటికి ఇది ప్రొడక్టివిటీ, ఇవి ఇన్ఫ్రా, ఇది డెవలప్మెంట్ అని చూపించదలుచుకున్నాడు. చూపిస్తాడు ఆయన, చూపించే పంధాలోనే వెళ్తున్నాడు. I'm very much confident, ఖచ్చితంగా జరుగుతాయి సార్. హండ్రెడ్ పర్సెంట్ జరగకపోవచ్చు, సెవెంటీ పర్సెంట్ జరుగుతాయి. Seventy percent is far better than zero percent.